అనుకుంటున్నట్టు? ఎక్కడుంది రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం? ఎక్కడుంది రాజశేఖర రెడ్డి గారి పాలన? దీనికి దానికి పొంతన ఏముంది? అసలు రాజశేఖర రెడ్డి గారు ప్రజల మనిషి. రాజశేఖర రెడ్డి గారు ప్రజల మధ్య బ్రతికారు. ప్రజల మధ్య బ్రతికినంత కాలం, ఉన్నంత కాలం ఏదైనా ఏ కార్యక్రమం చేసినా బిడ్డ నాకు ప్రజల మధ్య ఉంటే నాకు ఇక ఏ ఆలోచన రాదు, చాలా సంతోషంగా ఉంటుంది అని గర్వంగా చెప్పుకునేవారు. కానీ ఇప్పుడు నియంతల్లా తయారైపోయారు. పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు. అసలు ప్రజలెవరూ మీ దగ్గరికి రావడానికి వీల్లేదు, మీరా ప్రజల దగ్గరికి వెళ్ళరు. ఎలక్షన్లు వస్తే ఇప్పుడు బయటికి వస్తున్నారు. కనీసం మీ ఎమ్మెల్యేలకు కూడా మీరు కనిపించరు. రాజశేఖర రెడ్డి గారి హయాంలో రోజుకు కనీసం 30-40 ఎమ్మెల్యేలను కలిసేవాడు రాజశేఖర రెడ్డి గారు. ప్రజా దర్బార్ అని దర్బార్ దర్బారే నడిపేవాడు రాజశేఖర రెడ్డి గారు. ఎవరైనా రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రిని కలవాలంటే నేరుగా వాకిన్, నేరుగా వెళ్ళి కలిసేవారు. ఉందా స్వేచ్ఛ ఇప్పుడు? కనీసం ఎమ్మెల్యేలకు, మీ ఎమ్మెల్యేలకే లేదు కదా. ఇదే రాజశేఖర రెడ్డి గారి పరిపాలన. గన్నవరం పోర్టు తీసుకుంటే రాజశేఖర రెడ్డి గారు గన్నవరం పోర్టు 30 సంవత్సరాలకు మళ్ళీ ప్రభుత్వానికి వెనక్కి రావాలి అని ఉద్దేశించారు. గన్నవరం పోర్టు ఎప్పటికీ రాజశేఖర రెడ్డి గారు ప్రైవేటైజ్ చేసేవాడు కాదు. 30 సంవత్సరాలలో ఇప్పటికి 15 సంవత్సరాలు అయ్యే పోయింది. ఇంకో 15 సంవత్సరాలు ఉంటే ఆ గంగవరం పోర్టు మనకు మళ్ళీ వెనక్కి వచ్చేసేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 600 కోట్ల రూపాయలు, 70 కోట్లు విలువ చేసే ప్రాజెక్టుని 6,500 కోట్ల వాల్యుయేషన్ చేసి 10% అన్ని ప్రభుత్వానికి కేవలం 600 కోట్ల రూపాయలు తీసుకొని మొత్తం అదానీకి ఇచ్చేశాడు జగనన్న గారు. ఇదా రాజశేఖర రెడ్డి గారు చేస్తుండే పని? ముమ్మాటికి కానే కాదు. అసలు తప్పులన్నీ మీరు చేసి, ఒకదానిపైన ఒకటి తప్పులన్నీ మీరు చేసి రాజశేఖర రెడ్డి గారి పాలన, అసలు రాజశేఖర రెడ్డి గారి పేరును మీరు చెడగొట్టి ఎంతమంది కష్టపడితే మీరు ముఖ్యమంత్రి అయ్యారు, ఎంతమంది త్యాగాలు చేస్తే జగనన్న ముఖ్యమంత్రి అయ్యారు, ఎంతమంది వాళ్ళ ఆస్తులు నమ్ముకుంటే జగనన్న ముఖ్యమంత్రి అయ్యారు. అలాంటిది నేను ముఖ్యమంత్రి అయ్యాను అన్నట్టు ఎవరి త్యాగము గ్రహించలేదు మీరు, ఎవరిని అభినందించలేదు మీరు. ఉన్న వాళ్ళందరినీ, పక్కనున్న వాళ్ళందరినీ, నీ అనుకున్న నా అనుకున్న వాళ్ళందరినీ దూరం చేసుకున్నారు. ఎవరి కోసం? ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారి పాలనకు, జగనన్న పాలనకు ఆకాశానికి భూమికి, నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీలో చేరాను అంటే ఎందుకు చేరాను?
ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారిని అవమానించే పార్టీలో నేను ఎప్పుడూ చేరకపోయేదాన్ని. కానీ నేను సోనియా గాంధీ గారితో మాట్లాడినాక, రాహుల్ గాంధీ గారితో మాట్లాడాక నాకు కలిగిన నమ్మకం, వీళ్ళు రాజశేఖర్ రెడ్డి గారిని నెత్తిన పెట్టుకుంటున్నారు అని. రాజశేఖర్ రెడ్డి గారు అంటే వీళ్ళకు మనసు నిండా అభిమానం తప్ప ఇంక ఏమీ లేదు అని సోనియా గాంధీ గారు నాకే చెప్పారు. రాజీవ్ గాంధీ గారి పేరు ఆయన చనిపోయిన తర్వాత కేసులో పెట్టారు. నేను తెలిసి తెలిసి రాజశేఖర్కి అంత అన్యాయం చేస్తానా, నేను ఎప్పటికీ చేయను అన్నారు. రాజశేఖర్ అంటే మాకు చాలా అభిమానము, అసలు రాజశేఖర్ బ్రతికుంటే నేను ఏది చూసుకోవాల్సిన అవసరం లేకుండింది, మొత్తం రాజశేఖర్కే వదిలిపెట్టేదాన్ని, ఎంత అద్భుతంగా పరిపాలన చేశాడు రాజశేఖర్ అని నా ముందరే ఆకాశానికి ఎత్తేశారు తల్లి కొడుకులు. అంత గొప్పగా అభిమానిస్తున్నారు రాజశేఖర్ రెడ్డి గారు. అసలు రాజశేఖర్ రెడ్డి గారికి ఆయన కుటుంబానికి జరిగిన విషయంలో వాళ్లకు ప్రమేయమే లేదు. వాళ్లకు తెలియకుండా జరిగిన పొరపాటు అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు తెలిసి చేసిన తప్పు కానే కాదు అని నా చేతులు పట్టుకొని చెప్తే అసలు నిజంగానే ఆ కుటుంబానికి రాజశేఖర రెడ్డి గారన్నా రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అన్న అపారమైన గౌరవం ఉంది. ఇవన్నీ నేను నిర్ధారించుకున్న తర్వాతే, ఇవన్నీ నాకు అర్థమైన తర్వాతే నేను వాళ్ళతో కలిసి పని చేయడానికి ఒప్పుకున్నాను. ఆ తర్వాత ఆలోచన చేయండి, మణిపూర్ ఘటన అయితేనేమి, లేకపోతే అసలు ఈ రాష్ట్రంలో మన రాష్ట్రాలలో జరుగుతున్న ఇంత అన్యాయం, 10 సంవత్సరాలుగా ఒక్క వాగ్దానం కూడా నిలబెట్టుకొని ఈ బీజేపీ పార్టీకి గెలిచిన పార్టీలు టీడీపీ అయినా వైసీపీ అయినా ఇంతగా మద్దతిస్తున్నాయి, అమ్ముడుపోయాయి అంటే నా మనసాగలేదు. ఇప్పుడు ఎన్నికల సమయం, ఏదైనా చేస్తే ఇప్పుడే చేయాలి. ప్రభుత్వం మారితే ఇప్పుడు మారాలి ఎన్నికలప్పుడు. ఆ తర్వాత నెత్తి నోరు కొట్టుకుంటే ఏ లాభము లేదు. నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు, నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు, ఆ సమయం వచ్చినప్పుడు గట్టి నిర్ణయమైనా తీసుకోవాలి. ఇదే నేర్పించాడు నాన్న నాకు. అందుకనే ఈ నిర్ణయం తీసుకున్నా. అందుకే కాంగ్రెస్ పార్టీలో చేరా. కాంగ్రెస్ పార్టీలో చేరి ఆంధ్రాకు వెళ్ళి పని చెయ్యమని అడిగితే నేను కాదనలేకపోయాను. ఎందుకంటే మనసులో నాకు తెలుసు ఆంధ్ర రాష్ట్రం ప్రజలకు ఎంత అన్యాయం జరుగుతుంది అని నాకు అర్థమవుతుంది కాబట్టి. ఒక్క సీటు కూడా ఇక్కడ గెలుచుకోకపోయినా రాజ్యం అంతా ఇక్కడ బీజేపీదే. ఒక్క సీటు, ఒక్క ఎమ్మెల్యే, ఒక్క ఎంపీని గెలుచుకోకపోయినా, మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోయినా, మనకు పోలవరం కట్టకపోయినా, మనకు రాజధాని కట్టకపోయినా, మనకు 2 కోట్ల ఉద్యోగాలలో మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వకపోయినా, మన రైతులకు రెట్టింపు ఆదాయం చేయకపోయినా, మనకు ఏ ఒక్క వాగ్దానం, ఏ ఒక్క మేలు చేయకపోయినా బీజేపీకి ఎందుకు దాసోహం అంటున్నారు? ఎందుకు అమ్మేశారు మన రాష్ట్రాన్ని? మీరు బానిసలయ్యారు సరే, అసలు రాష్ట్ర ప్రజలను కూడా బీజేపీకి బానిసలను చేయాలని చూస్తుంటే నా మనసు ఆగలేదు. ప్రజలకు జరుగుతుంది అన్యాయం కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున నిలబడాలనుకున్నా నాకు అన్యాయం జరిగినా పర్వాలేదు, ఇది వ్యక్తిగత నిర్ణయము కానే కాదు.
వ్యక్తిగతంగా నేను ఈ నిర్ణయం తీసుకోనుంటే ఇదే నిర్ణయం నేను 2018లో 19లోనే తీసుకోవాల్సింది. ఇది వ్యక్తిగత నిర్ణయం కానే కాదు, కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం. నాకు తెలుసు నన్ను టార్గెట్ చేస్తారని నాకు తెలుసు, నన్ను అటాక్ చేస్తారని నాకు తెలుసు, నా కుటుంబం నిలువులా చీలిపోతుంది అని నాకు తెలుసు. అయినా సరే ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఈ నిర్ణయం తీసుకోవాలి అని కాన్షియస్ గానే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది, ఆంధ్ర రాష్ట్రంలో పని చేయడానికి ఒప్పుకోవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మేలు జరగాలన్నా, స్పెషల్ స్టేటస్ రావాలన్నా, మన వైజాగ్ స్టీల్ ను కాపాడాలన్నా, ఇవి ఏవైనా జరగాలంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తేనే ఇవన్నీ సాధ్యమవుతాయి. లేకపోతే బీజేపీకి తాకట్టు అయిపోతుంది, లేకపోతే బీజేపీ మొత్తం ఆంధ్ర రాష్ట్రం బానిసలుగా మార్చేస్తారు టీడీపీ వైసీపీ నాయకులు. అందుకనే ఈ నిర్ణయం తీసుకున్నాం. మళ్ళీ చెప్తున్నా, రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట, స్పెషల్ స్టేటస్ కోసం మొట్టమొదటి సంతకం పెడతానని అన్నారు. ఈ విషయం ప్రతి కాంగ్రెస్ నాయకుడు, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త అర్థం చేసుకోవాలి, జనాలలోకి తీసుకువెళ్ళాలి. వాళ్లకు ఆంధ్రప్రదేశ్ పట్ల ఎంత భారం లేకపోతే మొట్టమొదటి సంతకమే ఆంధ్ర రాష్ట్రం విభజన హామీగా ఆంధ్ర రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ ఇవ్వాలని వాళ్ళు మాట్లాడతారు. ఒకసారి ఆలోచించండి, ఆంధ్ర రాష్ట్రాన్ని చీల్చారు అని మాట్లాడుతున్నారే, నిజానికి కాంగ్రెస్ పార్టీ ఉద్దేశించిన ఆంధ్ర రాష్ట్రం ఇది కానే కాదు. కాంగ్రెస్ పార్టీ ఉద్దేశించిన ఆంధ్ర రాష్ట్రంలో స్పెషల్ స్టేటస్ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఉద్దేశించిన ఆంధ్రప్రదేశ్లో పెద్ద పెద్ద పరిశ్రమలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ఉద్దేశము పెద్ద పెద్ద పరిశ్రమలు రావాలి, పెద్ద పెద్ద ఉద్యోగాలు రావాలి, ఆంధ్ర రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు పూర్తవ్వాలి, ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని అద్భుతంగా నిర్మాణం జరగాలి. ఇది కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్కు ఉద్దేశం. కానీ అవేవీ జరగలేదు. ఎందుకంటే రాష్ట్రంలో కేంద్రంలో అధికారం కోల్పోయారు కాబట్టి. ఇప్పుడు ప్రజల చేతుల్లో ఉంది నిర్ణయం. మీరందరూ తీసుకువెళ్లాల్సింది ఇదే విషయాన్ని ప్రజల్లోకి. ప్రజలకు చెప్పండి, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. ఇటు రాష్ట్రంలో అయినా అటు కేంద్రంలో అయినా కాంగ్రెస్ పార్టీ అధికారం లేక వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకమే రాహుల్ గాంధీ గారు ఆంధ్రప్రదేశ్కు చెందిన స్పెషల్ స్టేటస్ ఫైల్ మీద పెడతారని చెప్పండి. మనం మళ్ళీ మన గౌరవాన్ని కాపాడుకుందాం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల గౌరవాన్ని కాపాడుదాం, స్పెషల్ స్టేటస్ తెచ్చుకుందాం, వైజాగ్ స్టీల్ని కాపాడుకుందాం. మన ప్రజల బాగోగులు, మన ప్రజల శ్రేయస్సు కోసం చాలా ముఖ్యమైన సమయం ఇది. కేవలం 60-70 రోజులుంది ఎన్నికలకు. ప్రతి ఒక్కరూ పని చేయాల్సిన అవసరం ఉంది. ఒక్కొక్క కాంగ్రెస్ కార్యకర్త ఒక్కొక్క సైన్యంగా మారాలి.
ప్రతిరోజు ప్రతి గడప ఎన్ని తలుపులు కొడతారో కొట్టండి, ఎన్ని ఇల్లులు టచ్ చేస్తారో టచ్ చేయండి, ఎన్ని సంఘాల దగ్గరికి వెళ్ళగలరో వెళ్ళండి. వాళ్ళందరికీ చెప్పాల్సిన మాట, కాంగ్రెస్ ని ఆదరించండి, కాంగ్రెస్ ని సపోర్ట్ చేయండి, కాంగ్రెస్ ని బేస్ పెంచండి, కాంగ్రెస్ వైపు మీరు నిలబడండి. కాంగ్రెస్ వల్ల మాత్రమే మనకు స్పెషల్ స్టేటస్ సాధ్యము. ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ బ్రతికించుకోవాలి, మన భవిత కోసం, మన భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమన్న విషయం మీరు ప్రతి ఒక్కరికి తెలియజేయండి. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, మన రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ వస్తుంది, మన బిడ్డల భవిష్యత్తు బంగారం అవుతుంది. మరొకసారి రాజశేఖర్ రెడ్డి గారి ఒక నిమిషం, రాజశేఖర్ రెడ్డి గారి చాలా ముఖ్యమైన విషయం, నేను ఎందుకు కాంగ్రెస్ పార్టీలో చేరాను అని నన్ను నిలదీస్తున్నారు కదా. రాజశేఖర్ రెడ్డి గారి ఆఖరి కోరిక, చివరి కోరిక రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలి అని. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి వ్యతిరేకి కాబట్టి, ఎందుకంటే బీజేపీకి ఒక మతతత్వ పార్టీ కాబట్టి, ఒక మతాన్ని రెచ్చగొట్టాలి, ఇంకో మతాన్ని అవమానించాలి, ఇదే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం. మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో వీళ్ళు చలిగాచుకోవాలి, ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం కాబట్టే రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీని వ్యతిరేకించారు. ఒక కాంగ్రెస్ పార్టీ అయితేనే, the largest secular party in the country is the Congress party. ఈ పార్టీ అయితేనే మన దేశానికి మంచిదని రాజశేఖర్ రెడ్డి గారు నమ్మారు. ఆయన చివరి కోరిక, ఆఖరి కోరిక ఎన్నిసార్లు చెప్పుంటాడో నాతో, పాప రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకోవాలి అని. వాళ్ళు రాజశేఖర్ రెడ్డి గారిని ఎంత గౌరవిస్తున్నారో నాకు అర్థమైన తర్వాత, నేను వీళ్ళతో కలిసి పనిచేయడానికి నాకు అభ్యంతరం లేదు అని నిర్ణయించుకున్న తర్వాత, మణిపూర్ ఘటన గురించి నేను ఆలోచన చేసిన తర్వాత, నాకు నేనుగా చాలా కాన్షియస్గా తీసుకున్న నిర్ణయం కాంగ్రెస్ పార్టీలో చేరాలి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాలి. అప్పుడే మన రాష్ట్రమే కాదు దేశం మొత్తం బాగుండాలి అంటే ఒక సెక్యులర్ పార్టీ అధికారంలో ఉండాలి తప్ప ఒక రైటిస్ట్ పార్టీ ఉండకూడదు అనే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ నిర్ణయం తీసుకుంది. మరొకసారి ఇంతమంది రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది అంటే ఇంతమంది మీ పనులు మానుకొని రాజశేఖర రెడ్డి బిడ్డను చూడాలని, ఆశీర్వదించాలని మీకు కాబోలు ఒక 1-2 డేస్ కంటే ఎక్కువ నోటీస్ లేకుండా మిమ్మల్ని రమ్మన్నారు. అయినా ఇంతమందిగా వచ్చారు. రాజశేఖర రెడ్డి బిడ్డను ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ మన పార్టీ, కాంగ్రెస్ పార్టీ మీరు ఎప్పటి నుంచో ఉన్న పార్టీ, మీ కుటుంబం, ఈ కుటుంబంలోకి నన్ను ఆహ్వానించారు, రాజశేఖర రెడ్డి బిడ్డని ఆహ్వానించారు. మీరు ఇప్పుడు పని చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు ఈ 70 రోజులు, 80 రోజులు ఎంత వీలైతే అంత దయచేసి ఎన్ని గడపలు వీలైతే అన్ని గడపలు తొక్కండి, ఎన్ని తలుపులు తట్టగలిగితే అన్ని తలుపులు తట్టండి, ఎన్ని సంఘాలను కలవగలిగితే అన్ని సంఘాలను కలవండి. మన పార్టీని పెంచుకోవాలి, మన బేస్ని పెంచుకోవాలి, జనాన్ని మన వైపుకు తిప్పుకోవాలి. విషయం ఇది అని వాళ్ళకు స్పష్టంగా చెప్పాలి. ఇవన్నీ చేస్తారని పూర్తిగా విశ్వసిస్తూ మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మరొక్కసారి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ జోహార్ వైఎస్ఆర్.